నమస్తే సార్, మీ పేరండి?
నా పేరు కల్పాల చంద్రశేఖర్.
ఏం చేస్తుంటారు సార్?
అమ్మా, నేను వ్యవసాయం అమ్మా.
ఏం చేస్తుంటారు సార్? సాక్షి టీవీ అమరావతి రైతులను వేస్టులని ఒక డిబేట్ పెట్టారు, దీనిపై మీ అభిప్రాయం? వీళ్ళు ఇలాగే కంటిన్యూ చేస్తే ఈసారి కూడా జగన్ కూటమి తప్పదంటారా?
పచ్చ కామెర్ల వాళ్ళకి పచ్చగా కనపడద్దంట అంతా, వాళ్ళకి అలాగే కనపడద్ది. వాళ్ళకి కామెర్లు ఎక్కినాయి. ఒకసారి ప్రజలు దించారు కానీ ఇంకా వాళ్ళకి ఇంకా మళ్ళీ పొరలు కమ్ముతున్నట్టున్నాయి, తొందరలో విడిపోతాయి అవి కూడా.
రోజా చెవులు పువ్వులు పెట్టుకుని మరీ ధర్నా చేసింది. అసలు రోజాకు ధర్నా చేసే అర్హత ఉందంటారా?
దాని అర్హత దాన్ని అడగాలి, దానికి ఏ అర్హతతో ధర్నా చేసిందో దాన్ని అడగాలి.
కిరణ్ అనే అబ్బాయి వైఎస్ భారతిపై అనుచిత వ్యాఖ్యలు చేస్తే చంద్రబాబు అరెస్ట్ చేయించారు. మరి ఇప్పుడు సాక్షి టీవీలో అమరావతి రైతులను వేస్టులని అంటున్నారు. చంద్రబాబు వాళ్ళని అరెస్ట్ చేయిస్తారా, చేయించరా?
చంద్రబాబు గారు చెప్పేది ఏంటంటే ఆధారాలు చూపించి అరెస్ట్ చేస్తాడని చెప్పని మేము అనుకుంటున్నాం. ఆయన వాళ్ళలాగా తప్పుడు కేసులు మట్టుకు పెట్టరు, అది ఆధారంతోనే అరెస్ట్ చేస్తారు. ఏ రోజు చేసినా అది ఆధారాలు లేని కేసులు మేము మా పార్టీ ఉద్దేశం కాదు అది.
జూన్ 13న తల్లికి వందనం అన్నారు, ఇంకా ఎటువంటి అప్డేట్ కూడా లేదు. అసలు తల్లికి వందనం ఇస్తారంటారా లేదంటారా?
100% ఇచ్చి తీరుతాం.
ప్రస్తుతం చంద్రబాబు పాలనకి ఎన్ని మార్కులు వేస్తారు? అలాగే గతంలో జగన్ ప్రభుత్వానికి ఎన్ని మార్కులు వేస్తారు?
జగన్ ప్రభుత్వానికి 0 మార్కులు వేస్తాం, మాకు 100 వేసుకుంటాం.
జగన్ అరెస్ట్ చేస్తారా అని చంద్రబాబు అడగగానే కక్ష సాధింపుగా అరెస్ట్ చేయమని అన్నారు. నిజంగా చంద్రబాబు జగన్ అరెస్ట్ చేయరా? మీరేమనుకుంటున్నారు?
ఆధారం ఉంటే ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారు, ఆధారం లేకోకుండా అరెస్ట్ చేయరు. ఆడు చేసిన తప్పుడు పని మేము చెయ్యం.
అధికారంలోకి వచ్చి సంవత్సరం దాటేసింది, సూపర్ 6 ఇంకా అమలు చేయలేదు. మరి త్వరలో అయినా అమలు చేస్తారని నమ్ముతున్నారా?
100% చేస్తామమ్మా. కాకపోతే ఏంటంటే ఆడు ఆర్థిక ఇబ్బందులు పెట్టేసి వెళ్ళిపోయాడు, మొత్తం నాశనం చేసి వెళ్ళిపోయాడు రాష్ట్రాన్ని. అవన్నీ సర్దుకుని రావాలంటే ఒక టైం పడుతుంది. రైతుగా మేము కూడా వ్యవసాయం చేసేటప్పుడు కూడా ఇవన్నీ ఒడిదుడుకులు చూసుకుంటానే వస్తాం, అనుకుంటాం చెయ్యాలని, కొంచెం టైం పడుతుంది. 100% ఇప్పుడు 50% అయిపోయింది. ఈ 50% ఈ ఇయర్ పూర్తి చేస్తారని మేము అనుకుంటున్నాం.
అభివృద్ధి పేరుతో చంద్రబాబు దోచుకుంటున్నారని వైసీపీ వాళ్ళు అంటున్నారు, దీనిలో నిజమెంత ఉంది?
ఇప్పుడు వాళ్ళు చేసినవన్నీ మీకు తెలుసు, మాకన్నా ఎక్కువ. ఇసుక దందా చేశారు, మైన్స్ దందా చేశారు, లిక్కర్ దందా చేశారు, అన్నీ చేశారు. మేము ఎందులో చేసామో చెప్పమనండి, ఆధారాలతో చూపిస్తే మేము ఆధారాలతో చూపిస్తున్నాం. మేము కూడా మా తప్పులు ఆధారాలతో చూపిస్తే మేము ఒప్పుకుంటాం.
అప్పట్లో జగన్ అక్రమ అరెస్టులు చేశాడు, కానీ అంబటి రాంబాబు, రోజా పోలీసులపై ఎందుకో రెచ్చిపోతున్నారు. వీళ్ళని కూటమి ప్రభుత్వం ఏం చేయలేదా?
ఏంటంటే దేనికైనా టైం పడుతుంది. ఆ టైం తీసుకుని వాళ్ళ ఆధారాలు తీసుకునే చేస్తామని చెప్పి చెప్తున్నాం కదా. అంతేగాని ఊరికే ఆడేదో అన్నాడని చెప్పని చేసేస్తే వాళ్ళ ప్రభుత్వం లాగానే ఉంటుంది.
జగన్కి ప్రజల్లో మళ్ళీ క్రేజ్ పెరుగుతుందంట, నిజమేనంటారా?
ఎలక్షన్స్ వస్తే తెలుస్తాయి. ఈసారి ఆ 11 కూడా రావు అనుకుంటున్నా నేను.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుండి జగన్మోహన్ రెడ్డి ఎంతసేపు చంద్రబాబు నాయుడు గారి మీద, నారా లోకేష్ మీద, పవన్ కళ్యాణ్ గారి మీద, ముఖ్యంగా టీడీపీ పార్టీ మీద ఉద్దేశించి అనేక రకాల బురద జల్లే వ్యాఖ్యలు చేయడం మొదలుపెట్టేశాడు. స్టార్టింగ్ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత దౌర్జన్యాలు పెరిగిపోయినాయి, అరాచకాలు పెరిగిపోయని చెప్పి ఢిల్లీకి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి ధర్నా చేశాడు. పోనీ ఎక్కడితోనైనా ఆగాడా? ఇంకాస్త రోజులు ముందుకెళ్ళిపోయిన తర్వాత ఇదిగో ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని పథకాల పేరుతో చంద్రబాబు నాయుడు మోసం చేస్తున్నాడు, పథకాలు ఇవ్వట్లేదు, ఎగ్గొట్టేశాడని చెప్పి దాని గురించి ధర్నాలు చేశాడు. ఇంకొన్ని రోజులు ముందుకెళ్ళిన తర్వాత ఇదిగో నాకు ప్రతిపక్షం హోదా ఇవ్వట్ల, అసెంబ్లీలో మీటింగ్లు పెట్టేసుకుని వాళ్ళే మాట్లాడుకుంటున్నారు, ఇక ప్రతిపక్షం ఉన్నా లేనట్టునా ప్రతిపక్షం ఇవ్వరా అని చెప్పి మళ్ళీ దీని మీద ధర్నాలు మొదలుపెట్టాడు. ఇంకాస్త ముందుకెళ్ళిన తర్వాత రైతుల కోసం ధర్నా అన్నాడు. రైతులను మోసం చేసింది ఎవరు ఆంధ్ర రాష్ట్రంలో? జగన్మోహన్ రెడ్డి. గత 5 సంవత్సరాలు రైతు భరోసా అని చెప్పి రైతులను ఆదుకుంటున్నా, అలా చేస్తున్నా ఇలా చేస్తున్నా అని చెప్పి రైతు భరోసా ఒక్క సంవత్సరం సరిగ్గేసి మిగతా 3 సంవత్సరాలు పంగనామం పెట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈరోజు రైతుల మీద ముసల కన్నీరు కార్చుకుంటూ రైతులకు నేనే అండకున్నా చంద్రబాబు నాయుడు మోసం చేసాడని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఏమంటున్నారు? ఈ రోజున పండిన పంటకి 24 గంటల్లో వాళ్ళ అకౌంట్లో డబ్బులు జమ అవుతున్నాయంటే ఇది చంద్రబాబు నాయుడు గారి యొక్క అనుభవంతో కూడినటువంటి రాజకీయం కాబట్టి చంద్రబాబు నాయుడు గారికి మేము రుణపడి ఉంటాము, చంద్రబాబు నాయుడు రైతుల పక్షాన వ్యవహరించే నాయకుడు అని చెప్పి ప్రజలు కితాబిస్తూ ఉన్నారు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అంటే రైతుల కోసం ధర్నా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడతాడు. ఇక కరెంటు ఛార్జీల విషయానికి వస్తే ఆంధ్ర రాష్ట్రంలో ట్రూ అప్ ఛార్జీలు అని చెప్పి ఆ ఛార్జీలు ఈ ఛార్జీలు అని చెప్పి 7, 8, 9 సార్లు పెంచినటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి కరెంటు బిల్లు ఛార్జీలు మళ్ళీ బాదుడే బాదుడు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ధర్నాలు చేపిస్తాడు. ఇదిగో ఆంధ్ర రాష్ట్రంలో రేట్లు విపరీతంగా పెరిగిపోతున్న ఛార్జీల రేట్లు వాటిలన్నిట్లు తగ్గించాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి ధర్నా చేస్తాడు. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు నువ్వు చేసిందే కదా అయ్యా, గత 5 సంవత్సరాల్లో విస్తృత స్థాయిలో కరెంటు ఛార్జీలు పెంచేసావు, మీటర్లు పాత మీటర్లను తీసేసి నువ్వేం చేసావయ్యా, స్మార్ట్ మీటర్లు అని చెప్పి ఆ మీటర్లు ఈ మీటర్లు అని చెప్పి తీసుకొచ్చి అవి బిగించి ప్రజల యొక్క మనిషికి ఉరితాడు బిగించేలా చేసావు. విస్తృత స్థాయిలో కరెంటు బిల్లు వస్తున్నాయి. 300 వచ్చే సబ్సిడీ బిల్లులు కూడా లేకుండా చేసావంటే నిన్నేమని కూడా అర్థం కావట్లేదు. 300 వచ్చే కరెంటు బిల్లు 700, 800, 1200, 1500 వరకు వెళ్ళిపోతుందంటే ఎన్ని రకాలుగా నువ్వు పెంచేవయ్యా జగన్మోహన్ రెడ్డి. మళ్ళీ ఈ రోజున కూటమి ప్రభుత్వం కరెంటు ఛార్జీలు పెంచేసిందని చెప్పి దీని మీద బురద జల్లే వ్యాఖ్యలు చేస్తావు. వాలంటీర్ల విషయానికి వస్తే అసలు వాలంటీర్లని మోసం చేసింది ఎవరు? నువ్వు కాదు.
ఈరోజు చంద్రబాబు నాయుడు 10,000 ఇస్తాడు, పర్మనెంట్ చేస్తాడని చెప్పి వాలంటీర్లు రెచ్చగొట్టి వాళ్ళతో ధర్నాలు చేపిస్తున్నావు కదా. అసలు వాలంటీర్లు మోసం చేసింది ఎవరు? నువ్వు కదయ్యా జగన్మోహన్ రెడ్డి. గత 5 సంవత్సరాల్లో నువ్వు వాలంటీర్ వ్యవస్థకే నీ యొక్క సపరేట్ సైన్యంగా చేసుకున్న నువ్వు వాలంటీర్ వ్యవస్థ చివరాఖరికి వచ్చి 6-5 నెలల్లో నువ్వు వాళ్ళని రెన్యువల్ చేయకుండా వాళ్ళని పక్కన పెట్టేసి నీ చేతిలో డబ్బులు, సొంత డబ్బులు ఇచ్చేసి ఆ లెక్క పత్రాలు ప్రభుత్వ ఖజానాన్ని వాళ్ళకి ఇచ్చేసి లెక్క పత్రాలు ఏం చెప్పకుండా వాళ్ళని వాలంటీర్ వేతనం నుండి వాళ్ళు తొలగిచ్చేసి మళ్ళీ వాళ్ళతో బలవంతంగా కొంతమందితో రాజీనామాలు చేయించేసి ఈ రోజున నువ్వు మళ్ళీ కొత్త విధానం ఏంటయ్యా, చంద్రబాబు నాయుడు నమ్మి మోసపోయారని చెప్పి వాళ్ళతో ధర్నాలు చేయిస్తావు. అసలు వాలంటీర్లు మోసం చేసింది నువ్వన్న విషయం వాళ్ళు తెలిసి పాపం వాళ్ళు ఏం చేయాలో అర్థం కాక వాళ్ళు వేరే పనులు ఏదో కూలీనాలు పనులు చేసుకుని బ్రతుకుతూ ఉన్నారు. నువ్వు ఇచ్చేటువంటి ఉద్యోగం కూడా సరిగ్గా ఉన్నటువంటి విధానం లేకుండా చేసావు. ఇంకొకటి, జగన్మోహన్ రెడ్డి అసలు నిరుద్యోగుల్ని మోసం చేసింది ఎవరయ్యా? గత 5 సంవత్సరాల్లో ఆంధ్ర రాష్ట్రంలో సరైన కంపెనీలు లేవు. పోనీ ఎక్కడైనా ఉన్న కంపెనీలైనా జాగ్రత్తగా కాపాడతామంటే అయ్యి కాపాడవు. వచ్చినటువంటి కంపెనీలైనా సరే ఎక్కడైనా పరిశ్రమలు ఏర్పాటు చేస్తావంటే అవి కూడా తేవు. పోనీ నువ్వైనా ఏమైనా పరిశ్రమలు తెస్తావంటే నువ్వు తెచ్చే ఉద్యోగాలు అంటే మటన్ షాపులో ఉద్యోగాలు, చికెన్ షాపుల్లో ఉద్యోగాలు, చేపల మార్కెట్లో ఉద్యోగాలు, బ్రాందీ షాపుల్లో ఉద్యోగాలు. ఇయ్యా డిగ్రీలు, పీజీలు, ఎంటెక్, బీటెక్లు అయినా చేసి నువ్వు ఇచ్చేటువంటి 5,000 10,000 రూపాయలు ఉద్యోగాలు చేస్తారా? ఏంటయ్యా జగన్మోహన్ రెడ్డి, నీ యొక్క టార్చర్ పడలేక కదా యువత యువకులు పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోయి పక్క రాష్ట్రాలు ఉద్యోగాలు చేసుకుంటున్నారు. నువ్వు మళ్ళీ ఆంధ్ర రాష్ట్రాల గురించి నిరుద్యోగుల్ని మోసం చేసినటువంటి బాబు అంటూ వాళ్ళ మీద ముసల కన్నీరు కారుస్తావు. వాస్తవాలు ప్రజలు తెలిసే కదా. నిరుద్యోగ సమస్యని ఎంత దారుణంగా నువ్వు ఇబ్బంది పెట్టావంటే, వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు ఎంత దారుణం చేసావంటే మళ్ళీ నువ్వు ఈ రోజున మళ్ళీ ముఖ్యమంత్రి నువ్వు అవుతారని చెప్పి మాట్లాడడం ఏం కరెక్ట్ అది? పోనీ ప్రభుత్వ ఉద్యోగులైనా సరిగ్గా వాళ్ళ డ్యూటీని వాళ్ళు చేయగలగంటే వాళ్ళు కూడా చేసింది ఏమి లేదు. ఆ ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి వాళ్ళని ఎన్ని రకాలుగా ఇబ్బంది పెట్టావయ్యా. అదేదో మొత్తానికి పేరైతే గుర్తు రావట్లేదు కానీ చెప్పి వాళ్ళు పాపం ధర్నాలు కూడా చేశారు దాని మీద. ఆ ధర్నాలు చేశారు. ఈ జగన్మోహన్ రెడ్డి ఉద్యోగ జీతభత్యాలు సరిగ్గా వేసేవాడు కాదు. పోనీ వర్క్ లోడ్ అయినా తగ్గిస్తావంటే వర్క్ లోడ్ కూడా విపరీతంగా పెంచేవాడివి. కనీసం వాళ్ళ యొక్క డ్యూటీ టీచర్ ఉద్యోగమో లేదంటే నీకు చేతి కింద కూలీల కింద పెట్టుకున్నావో వాళ్ళ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ఆ యొక్క ప్రతి పెండింగ్ వర్క్లన్నీ చెప్పి వీళ్ళ మీద రుద్దేసేవాడివి. ఇదిగో టీచర్ల మీద పని భారం ఒత్తిడి పెరుగుతుందని చెప్పి ఎన్ని రకాలుగా వాళ్ళు ధర్నాలు చేసినా ఎబ్బే ఏం పట్టించుకో కదా. మనం అంతసేపు మనం తప్పించుకుని హ్యాపీగా తిరగాలి, దోచుకో దాచుకో పంచుకునే కాన్సెప్ట్లో మనం ఆ పని మీద ఉండాలి. ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించిన పనులన్నీ కింద స్థాయి ఉద్యోగస్తులే చేయాలి. గత 5 సంవత్సరాలు ఇంతకన్నా బాగా చేసేవయ్యా ప్రజలకు మాత్రం, అందుకని పక్కన కూర్చోబెట్టారు. ఇప్పటికైనా సరే బురద జల్లే రాజకీయాలు శవరాజకీయాలు చేయడం కాస్త పక్కన పెట్టి ఓడిపోయాం, ఎలా ఓడిపోయావు, 11 సీట్లు వచ్చినాయి. రేపు ప్రజల్లోకి రావాలంటే, ప్రజల్లో తిరగాలంటే ఎలాంటి పరిపాలన చేస్తే బాగుంటుందో కాస్త ఆటల మీద కార్యాచరణ చేసి గెలవడానికి ప్రయత్నించు.